మీరు సమస్యలతో బాధపడుతున్నారా? ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి. ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, ఆరోగ్యం, వ్యాపారం, సంతానం, భార్యాభర్తల సమస్యలు, చెడు ప్రయోగాలు, ఇలా ఎటువంటి సమస్యలకైనా ఈ గురువు గారు నూటికి నూరు శాతం పరిష్కారం చేయబడును. నమ్మకంతో కాల్ చేయండి. Guruji Ramaraju, phone number nine eight four nine two three double eight zero one. Hi friends, అందరికీ నమస్కారం అండి. మేషరాశి వారి జాతకులు December మాసం ముప్పైవ తేదీ అనగా సోమవారం తిథి నాడు ఎమర్జెన్సీ మీకు పొద్దున్నే పదకొండు గంటల ముప్పై నిమిషాలు దాటాక జరగబోయేది ఇదే. ఏం జరగబోతుంది తెలిస్తే కనుక ఖచ్చితంగా మీరు షాక్ అయిపోతారు. ముందుగా ఈ వీడియోని చూడండి, అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు అర్థమవుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక ఆలస్యం అనేది ఏ మాత్రము కూడా లేకుండా ఈ వీడియోలోకి వచ్చేద్దాము. ఈ రోజు మీ జీవితంలో జరుగుతున్న మార్పులు మీకు అనుకూలంగా ఉంటాయి. కుటుంబంలో కొన్ని పనులు పగ్గాలు పొందొచ్చు. వివాహం చేసుకున్నట్లయితే జీవిత భాగస్వామితో బంధం బలంగా ఉంటుంది. ఈ రోజు మీకు చాలా బాగుంటుంది. వ్యాపారస్తులు అయితే గనక మీ వ్యాపారంలో కొత్త మార్పులు ఉంటాయి. అలాగే పెట్టుబడి పెట్టొచ్చు. జీవిత భాగస్వామి నుండి బహుమతి అందుకోవచ్చు. భావోద్వేగాల కారణంగా ఎలాంటి వ్యాపార నిర్ణయం తీసుకోవద్దు. ప్రజలు మీ వైపు ఆకర్షితులవుతారు. కుటుంబానికి సంబంధించిన ఆందోళన తొలగిపోతుంది. భాగస్వామి ప్రాజెక్టులో లాభాలుంటాయి. తమ వ్యాపారానికి సంబంధించి ఏదైనా ఒప్పందాన్ని ఖరారు చేస్తే మీ విచక్షణతో మాత్రమే నిర్ణయం తీసుకోండి. లేకుంటే భారీ నష్టాన్ని చవి చూడొచ్చు. ఎక్కడైనా పెట్టుబడి పెట్టాలని ఆలోచిస్తుంటే ఈ రోజు అనుకూలంగా ఉంది. మీరు పెద్దల నిపుణుల సలహాను తప్పకుండా ఈ రోజున తీసుకోవాలి. లేకుంటే మీ డబ్బు కొద్దిగా నిలిచిపోవచ్చు. మీ తండ్రికి ఏదైనా శారీరక అనారోగ్యం ఉంటే ఈ రోజు వారి బాధ పెరుగుతుంది. ఈ సమయంలో దయచేసి వైద్య సలహా తీసుకోండి. కుటుంబ సభ్యులతో సాయంత్రం ప్రత్యేక సంభాషణలు జరపొచ్చు. తల్లిదండ్రుల ఆరోగ్యం క్షీణించొచ్చు. కొన్ని ఆర్థిక సమస్యల కారణంగా వ్యాపారంలో పని నిలిచిపోవచ్చు. వ్యాపారులు లోన్ కోసం లేదా లోన్ పైన సరుకుల కోసం ఇవ్వకుండా ఉండాల్సి ఉంటుంది. డబ్బు నష్టపోయే అవకాశం ఉంది. రుణం తీసుకునే ముందు తనిఖీ చేయండి. కార్యాలయంలో పని భారం కారణంగా ఒత్తిడికి గురి అవుతారు. ఇది మీ ఆరోగ్యాన్ని పాడు చేయొచ్చు. ఉద్యోగస్తులు తమ పనులపై ఏకాగ్రత అవసరము. సామాజిక స్థాయిలో ప్రతికూల ఆలోచనలకు దూరంగా ఉండాలి. మీరు మీ ఆరోగ్యం గురించి మాట్లాడితే గనక మానసిక ఒత్తిడి ఎదుర్కోవచ్చు. ఆరోగ్యపరంగా మీకు బలహీనమైన రోజండి. కష్టానికి పూర్తి ఫలాలు పొందుకుంటారు. జీవిత భాగస్వామి మీతో భుజం భుజం కలిపి నడుస్తారు. మీరు దాన్ని పూర్తి చేయాల్సి వస్తే గనక మీ స్నేహితుల్లో ఒకరు మీకోసం డబ్బు సంబంధిత ప్రణాళికలతో రావచ్చు. దాన్ని మీరు ఆలోచనాత్మకంగా అమలు చేయాలి. ఏదైనా వ్యాపార ఒప్పందాన్ని ఖరారు చేసుకుంటే వివేకంతో, విచక్షణతో నిర్ణయాలు తీసుకోండి. లేదంటే ఆర్థిక నష్టం సంభవించవచ్చు. కొంతమంది భూమి, భవనం, వాహనం ఈ రోజు కొనుగోలు చేసే అద్భుత అవకాశాలున్నాయి. ఆరోగ్యం కాస్త మితంగా ఉంటుంది. ప్రేమ, పిల్లల పరిస్థితి బాగుంటుంది. వ్యాపారం బాగుంటుంది. శనిదేవునికి నమస్కరిస్తూ ఉండండి, మంచి జరుగుతుంది. వ్యక్తిగత విషయాలకు ప్రాధాన్యత ఉంటుంది. ఇంట్లో సౌఖ్యాలు, సౌకర్యాలు పెరుగుతాయి. భవనాలు, వాహనాలకు సంబంధించి విషయాలు అనుకూలంగా మారతాయి. పెండింగ్ లో ఉన్న పనులు కొనసాగింపు కొనసాగించండి. సంబంధాల్లో ఆకస్మికత మరియు చురుకుదనాన్ని కొనసాగించండి. మొండితనం మానుకోండి. భావోద్వేగ విషయాల్లో సహనం పెంచుకోండి. వృత్తి వ్యాపారాల్లో వృత్తి నైపుణ్యాన్ని కాపాడుకోవాలి. ఈ రోజు మీ యొక్క క్షేమం గురించే కాదు, కుటుంబ క్షేమం గురించి కూడా ఆలోచించండి. పొద్దునే పదకొండు గంటల ముప్పై నిమిషాలు దాటాక మీకు అంతా మంచి జరుగుతుంది. కానీ కొందరి ఆరోగ్య పరిస్థితులు విషమంగా ఉంటాయని చెప్పాం కదండి. వారి పట్ల అప్రమత్తత అవసరము. కొన్ని మంచి మంచి శుభవార్తలు కూడా ఈ రోజు ఉన్నాయి. ఆ శుభవార్తలు విని మీరు మీ కుటుంబ సభ్యులు చాలా సంతోషంగా ఉంటారు. ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న ఈ శుభవార్త మీకు పొద్దున్నే పదకొండు గంటల ముప్పై నిమిషాల తర్వాత అందుతుంది. మీరు ఆనందంగా ఉంటారు. సో ఫ్రెండ్స్, చూశారు కదా, ఈ వీడియో గనక మీకు నచ్చితే లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి.